హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు వెలక్కాయతో మనం ఊరగాయ పెట్టుకుందాము. అన్ని సీజన్లో వెలక్కాయ దొరకదు కాబట్టి ఈ వెలక్కాయతోటి ఊరగాయ పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఎలక్కాయ ఊరగాయ ఎలా పెడతాను అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఎలక్కాయ అయితే కాల్చుకోవాలి. ఫస్ట్ వెలక్కాయ కాల్చుకోవాలండి. వెల్లకాయ కాల్చుకోవాలి. ఒక నిమ్మకాయలు ఒక నాలుగు నిమ్మరసం తీసి పెట్టుకోవాలి. మనకి ఇట్లా వెల్లకాయ కాల్చుకుంటే ఏంటంటే లోపలంతా కూడా మగ్గిపోతుంది అనమాట. ఎలక్కాయ పండు లోపల గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ అంతా కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు వెలక్కాయ ఇట్లా తిప్పుకుంటూ శుభ్రంగా కాల్చుకోవాలి నీట్గా.
కాలుతుంది. నిమ్మ చెక్కలు మాత్రం ఇలా రెడీ చేసుకొని మనం ఒకటి ఇట్లా స్ట్రైనర్ లాగా ఏదైనా వేసుకుంటే గింజలన్నీ కూడా పైకి తేలి నిమ్మరసం తేలుతుందండి. లేదా నిమ్మరసం పెట్టుకునే చెక్కతోనైనా కూడా మనము నిమ్మరసం పెట్టుకోవచ్చు. ఇలా నిమ్మరసం అయితే రెడీ చేసుకోవాలి.
స్వేచ్ఛామరణమే వరంగా కలిగినటువంటి ఆ మధుకైటభుడు విష్ణుమూర్తి చేతిలో హతమవుతాడు. ఏం చేయాలో విష్ణుమూర్తికి అర్థం కాలేదు. అప్పుడు ఆయన దగ్గర పారిపోయాడు. కామేశ్వర ముఖాలు
పొయ్యి మీద ఎలక్కాయ బాగా ఉడుకుతుంది.
మహేశ్వరి పరమేశ్వరుడి వైపు ప్రేమగా చూసింది. ఆ చూపు నుంచి ఆవిర్భవించిన వాడే విష్ణుమూర్తి.
ఒక నాలుగు నిమ్మకాయలు పడతాయండి ఒక ఎలక్కాయకి వచ్చేసి.
ఆరాధించాడు విష్ణుమూర్తి మధుకైటభ సంహారం చేశాడు. ఇప్పుడు జగన్మాత ప్రేరణతో మధుకైటభులలో అహంకారం పెరిగింది. వారు విష్ణుమూర్తితో బాగా యుద్ధం చేస్తున్నావు, ఏమనం కావాలో కోరుకోమన్నారు. వెంటనే విష్ణుమూర్తి అన్నాడు, నా చేతిలో మీరు మరణించడమే నా కోరిక వరం వరం ఇచ్చారు కనుక మరణించడమే కాదు, స్వేచ్ఛ మరణాన్ని కావాలని మా శరీరం నుంచి వచ్చిన మధుకైటభులు భూమి మీద పడకుండా మిమ్మల్ని సంహరించగలం. వెంటనే శ్రీ మహావిష్ణువు తన జఠర ప్రాంతాన్ని ఇరవై యోజనాల వెడల్పుగా పెంచి దాని మీద సంహారాన్ని జరిపించాడు. ఇదే మీలో అహంకారము, మమకారము ఉన్న వాళ్ళలో ఉంటే గణేశ కృప మీకు సిద్ధించాలి అని చెప్పటమే ఈ కథలోని అంతరార్థం. ఇక్కడ వచ్చే అవాంతరాలన్నింటినీ తొలగించగలిగినటువంటి విఘ్ననాయక క్షేత్రం ఉంటున్నా కూడా తొండము కుడివైపుకి ఉంటుంది. సామాన్యంగా మనం తొండాన్ని ఎడమవైపు తొంగగా చూస్తాం. అనంతరం పాణి క్షేత్రంలో వల్లాలుడనే ఒక ద్వారబంధుడు ఆ స్వామి దర్శించి ఆయన కృపకు పాత్రుడయ్యాడు. వరద వినాయకుడు మహాత్ముడు.
నిమ్మరసం పక్కన పెట్టేసుకోవాలి.
చేయూరులో చింతామణి గణపతి కూడా ఉంటాడు. వేమ్యాద్రిలో కృష్ణుడిగా కొంతమంది వరద ఋషి తపస్సు చేసి అందుకే వేమ్యాద్రిలో వెలిసిన అని పేరు. గిరిజాక్షుడు అని పిలుస్తాం. ఈ కొండ ప్రదేశంలో అత్యంత
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. వెలక్కాయని పగలగొట్టాలన్నమాట.
రాక్షసుడు ధనముఖము ప్రదేశమే బోలె. నందన్ నాథుడు సుందర వినాయక క్షేత్రంలో మార్కండేయుడు మహాగణపతి.
కొంచెం గట్టిగా ఉందండి, రోట్లో వేసేసి కొంచెం రోట్లో పగల కొడతాను. చూడండి ఎలా పొగలు వస్తుందో, లోపల ఉడికేసి పొగలు కనిపిస్తున్నాయి కదా, ఇట్లా లోపలే ఉడికిపోతుంది అనమాట. నా గ్యాస్ బండ పగిలిపోతుందేమోనని చెప్పేసి నేను బయట కొట్టేశాను. చల్లారిన తర్వాత త్రీ మాంగో కారం అండి. కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టించాను, కొంచెం వేస్తాను. అంటే కారం చూసి వేసుకోవాలి. ఒక వెలగపండుకి వచ్చేసి మనం దీనికి వచ్చేసి నేను ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కారం ఉంటుంది వేసేసాను. అంటే అందాజుగా అనమాట ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కారము. ఇప్పుడు పచ్చడి అనగానే మెంతులు వేయించుకోవాలి. పచ్చడి అనగానే మనం మెంతులు పచ్చడికి ఊరగాయ కావాలి కాబట్టి బాండీ పెట్టేశాను. ఈ ఉడికిన వెలగపండు కాలిపోతూ ఉంది, కొంచెం కొంచెం పీసెస్గా వేసుకోవాలి. సర్వరోగ నివారణి అండి వెలగపండు. అన్ని సీజన్లో దొరకదు కాబట్టి మనం ఇలా ఊరగాయ చేసి పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలి. దీన్ని ఏమంటారంటే కుమ్ములో పెట్టి వెలక్కాయ ఊరగాయ పెట్టుకోవడం అంటారు. భలే టేస్ట్ ఉంటుందండి పచ్చడి. ఒకసారి చూసారంటే అస్సలు టేస్ట్ వదిలిపెట్టారు. కాలిపోతూ ఉంది. ఇది కూడా మనం గుజ్జు దీంట్లో వేసుకోవాలి. ఈ లోపల మెంతులు వేయించుకుందాం. కొంచెం కొంచెం మెంతులు ఇంత సరిపోతాయండి, వేయించుకోవాలి.
వేగిపోయాయి మెంతులు. కొంచెమే కాబట్టి దీంట్లో నలగొట్టేసేస్తాను మెంతులు. అంటే మెంతులు పౌడరు ఎప్పటికప్పుడు మనము స్మెల్ సువాసన పోతుంది అన్నమాట. ఎప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ అనేది మనకు బాగా వస్తుంది. ఈ బుజ్జి రోట్లో నలగొట్టి మెంతుల పౌడర్ వేసేస్తాను. మనం తాలింపు రెడీ చేసుకోవాలి. పచ్చట్లోకి కొంచెం ఇంగువ అండి, ఎల్జీ ఇంగువ అని చెప్పి నేను ఊర్లో తెచ్చుకున్నాను. ఇది అమ్మ వాడేది మేము చిన్నపిల్లలప్పుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇంగువ. ఒక ముక్క ఇంగువ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వెలగపండు అంతా కూడా దీంట్లో తీసేసాను. చక్కగా ఉడికిపోయిందండి కుమ్ములో పెట్టేవరకు. ఈ నిమ్మరసం కూడా ఇందులో వేసేసుకోవాలి.
సంవత్సరం కొనసాగాలన్నటువంటి దృఢ సంకల్పం చేసుకుంటాడు.
కల్లుప్పు తగినంత, రుచికి తగినంత కల్లుప్పు వేసుకోవాలి.
బాయ్ బాయ్ సంకేతాన్ని
పసుపు
అంతర్లీనంగా
వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ కూడా మనకి బాగా ఇలా అయితే వేడెక్కినట్టే ఇంగువ మెంతులు నూరేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా నువ్వుల నూనె పచ్చడికి కొంచెం నువ్వుల నూనె తాలింపు పెట్టుకోవాలి కాబట్టి, ఊరగాయ కదా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అంటే వెలక్కాయకి తగినట్టు నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు ఏదైతే మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఆ నిమ్మరసము వెలక్కాయ, ఉడికిన వెలక్కాయ కలిపి మిక్సీ పట్టానండి. మనం మెత్తగా పొడి పొడిగా వచ్చింది నాకు. కొంచెం మెత్తగా కావాలనుకుంటే కొంచెం హాట్ వాటర్ మసలబెట్టి వేసుకుంటే ఇట్లా మెత్తగా అవుతుంది పచ్చడి. లేదంటే కూడా అవసరం లేదు. మీకు ఒకవేళ డౌట్ వస్తే అట్లా వేసుకోవచ్చు అనమాట. గుజ్జు బాగుందనుకోండి ఆ వాటర్ కూడా అవసరం లేదు. ఇలా మెత్తగా పట్టుకోవాలి. తాలింపు అయితే నేను రెడీ చేస్తున్నా. ఈ ఆవా ఇది మెంతులు ఉన్నాయి కదా, నేను దీంట్లో నలగొట్టేస్తా. అప్పటికప్పుడు మెంతుల పౌడర్ మనం ఇలా దంచేసుకుంటే పచ్చడి గుమగుమలాడిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వెలక్కాయ పచ్చడికి అయితే తాలింపు రెడీ అయిపోతూ ఉంది. కరివేపాకు, ఇప్పుడు ఈ మిక్సీకి వేసుకున్న గ్రేవీ అంతా కూడా తాలింపులో వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. వినాయక నిమజ్జనం ఇంకా అవుతుంది, అయిపోయిందన్న. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కలిసేలాగా సిమ్లో పెట్టుకొని పచ్చడి కలుపుకోవాలండి. ఇది నిలవ ఉండే పచ్చడి కాబట్టి మనం ఆయిల్లో కూడా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి. మెంతుల పౌడరు వేసేసుకోవాలి. ఇది ఇంగు అండి.
ఇంగువ కొంచెం ఉంచాను.
భక్తులు అమాయకమైన ఈ దృశ్యాన్ని చూడటం
ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. పుల్ల పుల్లగా కారకారంగా వెలక్కాయ పచ్చడి అదుర్సండి, చాలా టేస్టీగా ఉంటుంది. Super taste. లైట్గా కొంచెము స్టవ్ ఆపేసుకున్న తర్వాత కొంచెం పచ్చడి చల్లారిన తర్వాత ఆవు పిండి కలుపుకోవాలి. ఇప్పుడే కలుపుకుంటే చేదు వస్తుంది. కొంచెం సాల్ట్ తగ్గింది, నేను సాల్ట్ అయితే కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసానండి, కొంచెం తగ్గింది కాబట్టి రాళ్ళ ఉప్పే దంచి పెట్టుకున్నాను నేను, టేస్ట్ వస్తుందని చెప్పేసి. ఇప్పుడు పచ్చడి అంతా కూడా కలుపుకోవాలి. ఎన్ని రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, జాడీలో పెట్టుకుంటే నిలవ ఉంటుందండి పచ్చడి. అంటే అన్ని సీజన్లో వెలక్కాయ దొరకదు కాబట్టి మనం ఇలా ఊరగాయ పెట్టుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. బోలెడున్న ఉన్న విటమిన్స్ మన హెల్త్కి మంచిది కదా, ఆరోగ్యానికి. నూనె చిందుతానే ఉంది కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట నూనె. కమ్మ కమ్మని వెలక్కాయ ఊరగాయ రెడీ అయిపోయింది. చల్లారింది కాబట్టి కొంచెం ఆవు పిండి కూడా కలిపేసి కొంచెం వేసుకుంటే బాగుంటుంది. పచ్చి ఆవాలే నూరి పెట్టుకున్నాను.
సమయంలో నిమజ్జనం జరుగుతున్న సమయంలో
కలిసిపోయింది. ఇప్పుడు ఆవు పిండి కూడా వేసాను కదా, ఉప్పు కూడా వేసాను కాబట్టి టేస్ట్ చేస్తాను. ఆసం అంటారు కదా, ఆసం అండి పచ్చడి. సూపర్ అంటే సూపర్ టేస్ట్. కమ్మ కమ్మని ఎలక్కాయ ఊరగాయ రెడీ అయిపోయింది. నేనైతే ఇది చల్లారిన తర్వాత కొంచెం జాడీలో పెట్టేస్తాను, మీరు కూడా జాడీలో పెట్టుకోండి. తప్పకుండా చూస్తూ ఉండండి గృహలక్ష్మి ఛానల్లో. టేస్టీ టేస్టీ అయిన ఆరోగ్యకరమైన వంటలు చూపిస్తూ ఉంటాను. Bye bye.